కాలేజ్ తీసుకురావడం జరిగింది, పర్మిషన్ తీసుకురావడం జరిగింది. దాంతో పాటు ప్రతి వారు కూడా చదువుకునే ఒక అవకాశం కల్పిస్తున్నారు. ప్రతి వారికి కూడా వైద్యం అందేదానికి కూడా మన మెడికల్ కాలేజ్ ద్వారా కూడా వారికి అన్ని విధాలుగా సహకారం అందించడానికి చేయడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా అందరికీ తెలుసు. అందుకే ఇలాంటి కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అయితే ఏదైనా కానీ సాధించగలుగుతామని చెప్పేసి కూడా నేను ప్రజలను కోరుతా ఉన్నాను. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి తపనంతా కూడా పేదలకి వైద్యం అందల్లా, పేదలకి విద్య అందాలని చెప్పేసి ఒక ఆలోచన ఉంది. కాబట్టి ప్రతి వారు కూడా ఎంబీబీఎస్ చదువుకోవాలా, డాక్టర్లు కావాలన్నా ఆ తల్లిదండ్రుల కల నెరవేర్చాలా, ఆ పిల్లల కల నెరవేర్చాలని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆలోచనతో విధానంతో ఈరోజు 17 మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగిన పరిస్థితి అందరికీ తెలుసు. అందుకే ప్రతి వారు కూడా ఉద్యమంలో మనం చేపట్టాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఎన్నో కార్యక్రమాలు విజయవంతం చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు కూడా రేపు 28 తారీఖు కూడా అందరికీ తెలియజేసి గ్రామాల నుంచి కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, అభిమానులు, కౌన్సిలర్లు, చైర్మన్ గారు, అదే కాకుండా ఎమ్మెల్సీ కూడా అందరూ కూడా మనమంతా కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇదే పిలుపుగా భావించండి. మళ్ళా మాకు చెప్పలేదనే విషయాన్ని ఎవరు అనొద్దండి దయచేసి. ఎందుకంటే ప్రతి వారికి ఎప్పుడు చూసినా మాకు ఇన్ఫర్మేషన్ లేదంటా ఉంటారు. ఇదే ఇన్ఫర్మేషన్ అందరికి కూడా ప్రతి మీడియాలో వస్తా ఉంది. ఎవరైతే సోషల్ మీడియాలో అందరూ కూడా చూస్తూ ఉంటారో మీరందరూ కూడా దాని దీనిగా అంటే దీన్నే పిలుపుగా భావించాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఎవరు చెప్పలేదనే విషయాన్ని మళ్ళా తీసుకురారు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ టౌన్ అధ్యక్షుడు కూడా అందరూ కూడా తెలియజేస్తాడు. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యువత ఎవరెవరికైతే పార్టీ పదవులు వచ్చినాయో గ్రామాల్లో కానీ లేకపోతే టౌన్ లో కానీ వచ్చిన పదవుల పరంగా అందరూ కూడా పిలిచి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఉద్యమం మాదిరిగా అయితేనే ఏదన్నా కానీ ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ పరంగా నడిపేదానికి ఒక అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు కూడా తెలుస్తుంది, లేదు ఇదంతా వ్యతిరేకత వచ్చిందని చెప్పేసి ఆయనలో వచ్చినప్పుడే ఏదైనా ఆగుతుంది. కానీ మనము చేయలేకపోతే మనం వెనకబడిన వాళ్ళు అవుతాం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు వదలుకోకుండా ఈ విషయంలో ముందుకు పోతా ఉన్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఆయన మద్దతుగా, జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మనమందరూ కూడా మన పార్టీ పరంగా కాకుండా మన ప్రజల్లో ఈ విషయాలు తెలియజేసి మనము ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. చాలా.